Welcome to universal tarot Telugu. Friends, మీరందరూ ఆ శివయ్య దయ వల్ల మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రీడింగ్ వచ్చి మీ పర్సన్కి మీ పైన అసలు ఇష్టం, ప్రేమ ఉన్నాయా లేదా చూద్దాం. The devil, the hanged man, nine of swords. So దీన్ని బట్టి చూస్తే మీ పర్సన్కి మీ పైన ఎక్కువగా ఇష్టం ఉంది, బట్ లస్ట్ ఫీలింగ్స్ చాలా ఉంది. ఏంటంటే ఫాస్ట్లో ఈ పర్సన్ మీరు చాలా కెమిస్ట్రీతో హ్యాపీగా మీ బాండింగ్ అనేది చాలా బాగుండేది. బట్ ఈ పర్సన్ ఏం చేశారు అంటే మీ బాండింగ్ అంతా బాగుండే సమయంలో మీ రిలేషన్ నుంచి చెప్పకుండా మూవ్ ఆన్ అయిపోయారు. సో మూవ్ ఆన్ అయిపోవటం కూడా ఇతను మీ మీద చాలా లేనిపోనివన్నీ బ్లేమ్ చేసి చాలా మాటలు మిమ్మల్ని అని మీ మీదే తప్పు అంతా చూపించి తిను వెళ్ళిపోతున్నట్టు కూడా, మూవ్ ఆన్ అయిపోతున్నట్టు కూడా మీ రిలేషన్ నుండి చెప్పకుండా మూవ్ ఆన్ అయిపోయారు. ఆ వెళ్ళడం కూడా ఇంకొక రిలేషన్లో ఇంకో గర్ల్ చూసుకుని మీకు తెలియనివ్వకుండా మేనేజ్ చేస్తూ ఇక్కడ మిమ్మల్ని నానా మాటలు అనేసి ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. సో తన సేఫ్టీ తను ఆలోచించుకున్నారు. మీరు ఇంకా ఈ రిలేషన్లో ఏమైపోతారు, ఇంతవరకు పెట్టుకున్న బాండింగ్ ఏమైపోతుంది అనేది కూడా ఒక్కసారి కూడా తను ఆలోచించలేదు. మన చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎవరైనా కానీ మీరు ఎవరైతే మీ మనసులో అనుకుని చూస్తున్నారో ఈ వీడియోని వాళ్ళ గురించే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్డ్స్ని బట్టి చెప్పడం జరుగుతుంది. సో ఈ పర్సన్ ప్రాక్టికల్ చెప్పాలి అంటే ఫస్ట్ ప్రాక్టికల్గా ఉన్నారు. ఇతను మీ మీతో హ్యాపీగా ఉన్నట్టు ఉన్నారు, కానీ ఉన్నట్టు నటించారా లేక ఉన్నారా అనేది కూడా మనకి డౌటే. ఎందుకంటే ఇంత బాండింగ్ ఉన్న ఈ రిలేషన్ని వెంటనే అలా చెప్పా పెట్టకుండా మూవ్ ఆన్ అయిపోవటం అనేది చాలా అసాధ్యమనే చెప్పాలి. కానీ ఈ పర్సన్ చేశారు. అంటే ఇతనికి నిజమైన ప్రేమ, ఇష్టం మీ పైన ఉన్నాయా లేక మిమ్మల్ని లస్ట్ ఫీల్తో, క్రష్తో అలా తన కోరికలు తీర్చుకోవటానికి మాత్రమే మీతో బాండింగ్ అనేది ఏర్పరచుకుని మీ రిలేషన్లోకి వచ్చారా అనేది కూడా మీరు కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ జనరల్ రీడింగ్ కాబట్టి చాలామంది చూస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఏంటంటే ఏం చెప్పాలి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సూట్ అవుతుంది ఆ పాయింట్. అంటే కొంతమంది పర్సన్స్ మంచిగానే ఉండొచ్చు, కొంతమంది ఈ ఫీల్తో ఉండొచ్చు, ఈ ఫీల్తో మీ రిలేషన్లోకి రావచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే మీరు కేర్ఫుల్గా ఉండండి ఈ పర్సన్తో. మళ్ళీ మీ జీవితంలోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఈ పర్సన్ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయి మీ ఆ రిలేషన్లో మిమ్మల్ని ఏ విధంగా అయితే బాధ పెట్టి మిమ్మల్ని నానా మాటలు అని మీ మీదే తప్పు చూపించి ఎలా వెళ్ళారో, ఇతను అంటే మీ ప మీ మన చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వెళ్ళిన దగ్గర కూడా ఆ రిలేషన్లో కూడా ఇతను సేమ్ టు సేమ్ మిమ్మల్ని ఏవైతే బాధలు పెట్టారో అవే బాధలు ఇతనికి వాళ్ళు చూపిస్తున్నారు. వాళ్ళు ఎవరినైతే కోరుకుని వెళ్ళారో ఆ పర్సన్స్ మీ పర్సన్కి చూపిస్తున్నారనమాట. అప్పుడు తెలిసొచ్చింది మీ విలువ, మీ వాల్యూ. సో ఈ మీ మంచితనం కానీ మీ ప్రేమ కానీ తెలిసొచ్చింది. ఇలా మోసం చేసి వెళ్ళితే ఎంత బాధ, అనకుండానే చెయ్యకుండానే తప్పులు మీద వేస్తే ఎంతలా ఫీల్ అవుతారో, ఎంత బాధ కలుగుతుందో, సేమ్ టు సేమ్ ఈ బాధలన్నీ తనకు తెలిసిన తర్వాత మీ వాల్యూ అనేది తెలిసొచ్చింది. సో తెలిసొచ్చినాక ఇప్పుడు తనేమనుకుంటారంటే ప్రస్తుతం మీ రిలేషన్లోకి రావాలి, మీ రిలేషన్ మీ రిలేషన్ మళ్ళీ కొనసాగించాలి, రీయూనియన్ చేయాలి. బట్ తనకి ఎలా మొహం చెల్లటం లేదు, కొంచెం ఈగో యాటిట్యూడ్ ఉన్న పర్సన్ కూడా ఇతను. ఓకేనా? సో the hanged man ఏంటంటే తిను రాత్రులు ఇంకా అసలు నిద్రపోయే పరిస్థితే లేదు. ఎందుకంటే మీది ఇక్కడ ట్రూ లవ్. సో మీరు తను మర్చిపోవాలన్నా కూడా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీ జ్ఞాపకాలని, మీ మెమోరీస్ని. సో మీరు ఏవైతే బాండింగ్లో రిలేషన్లో ఉన్నప్పుడు మీ బాండింగ్ ఎంత బా ఎంతలా ఫీల్ అవుతూ ఉన్నారో ఆ అవన్నీ తనకి గుర్తొస్తున్నాయి. ప్రతిదీ ఏ టు జెడ్ మర్చిపోకుండా నైట్ టైము తను గుర్తు చేసుకుంటూ, గుర్తు చేసుకోవటం కాదు, గుర్తుకు తె తెచ్చుకోవద్దు, మర్చిపోయి ఈ రిలేషన్ నుంచి దూరంగా వచ్చేసాం కదా, మళ్ళీ వెళ్తే ఏం బాగుంటుంది అని చెప్పి తిను తిను ఈగో యాటిట్యూడ్ ఉన్న పర్సన్ కాబట్టి తిను ఇంకా ఈ రిలేషన్ వద్దులే అనుకున్నా కూడా ఇతను అలా ఆ రిలేషన్ వదులుకోలేకపోతున్నారు. సో మీ మళ్ళీ మీ లైఫ్లోకి రావాల్సిందే, ఇతను వస్తారు. సో ఇతను ఏంటంటే నైట్ టైం అస్సలు నిద్రపోయే సమస్య లేదు. కొన్నిసార్లు అయితే ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆలోచనలు, మీ జ్ఞాపకాలు, మీ మెమరీస్ మిమ్మల్ని ఏ విధంగా మోసం చేశారు అనే అదే అనేది ఇతనికి గుర్తుకు వచ్చి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు చాలా. ఒక్కొక్క సమయంలో తిను ఏడుస్తున్నారు కూడా. తినకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి, హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, బ్యాక్ పెయిన్ లాంటివి కానీ, డైజెషన్ ప్రాబ్లం కానీ. సో చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తిను అనుభవిస్తున్నారనమాట. నిద్ర లేకుండా చాలా రాత్రులు ఇలా గడుపుతూ మీ గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ చాలా గడుపుతున్నారు. సో అప్పుడు ఉన్న బిఫోర్ మూవ్ ఆన్ బిఫోర్ ఏంటంటే ఇతను ప్రాక్టికల్, మీ నుంచి ఏదో ఆశించి మాత్రమే, మీరు అందంగా ఉన్నారని, మీరు మంచి వాల్యుబుల్ పర్సన్ అని, మీ దగ్గర డబ్బు ఉందని, సో ఏదో సంథింగ్ ఆశించి మాత్రమే మీతో ఉండి రిలేషన్లో హ్యాపీగా ఉన్నట్టు కొంచెం అలా ప్లాన్ చేసుకున్నారు. సో మీరు ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. సో మీరు మీకు ఉంది ఫీల్ ఏంటంటే వదులుకోలేకపోతున్నారు మీరు, ఎందుకంటే ట్రూ జెన్యూన్ ట్రూ లవ్ చేశారు కాబట్టి. సో తను ప్రాక్టికల్గా ఉన్నారు కాబట్టి తను మూవ్ ఆన్ అయిపోగలిగారు. తను మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినా కూడా తన మెమోరీస్లో మీరు అలానే ఉంటూ మీరు ఇంకా ఏమీ అనని పరిస్థితి అన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని అలా ఒక స్టోన్ లాగా నిలబెట్టేసి వెళ్ళిపోయారు. మీరు అటు ఈ రిలేషన్లో మర్చిపోలేని మెమోరీస్, అటు తిరిగి వేరే కొత్త జీవితం ప్రారంభిద్దామా అన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి. సో తిను ఎలా దింపేశారు అంటే మిమ్మల్ని రిలేషన్లో ఒక స్టోన్ లాగా దిగబెట్టేసి వెళ్ళిపోయారు, మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు అనమాట. సో ఇప్పుడు అలా చేసినందుకు తినకి మళ్ళా అక్కడ వెళ్ళిన దగ్గర అదే పరిస్థితి తినకి చూపించేటప్పటికి ఇప్పుడు మీ విలువ మేము అంతా గుర్తొస్తుందన్నమాట. యూనివర్స్ కూడా మనకి మనం ఏం చేస్తామో తిరిగి మనకి యూనివర్స్ మనకు అదే ఇప్పిస్తుంది ఇంట్రెస్ట్తో సహా. ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్. మనం ఏదైతే మంచి చేస్తే మంచి, ఇప్పుడు మనీ ఇంట్రెస్ట్కి ఇస్తే ఎలా ఎక్కువ డబ్బుతో తిరిగి మన డబ్బు మనకి చేరుతుందో సేమ్ టు సేమ్ అలాగే మంచి కానీ చెడు కానీ మనం ఏదైతే ఎవరికైతే ఇస్తామో అది సేమ్ టు సేమ్ మనకు వడ్డీతో సహా తిరిగి వస్తుంది. ఇది ఖచ్చితం. ఇది యూనివర్స్ చేసే పనిష్మెంటు, బ్లెస్సింగ్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సో మనం ఏది చేస్తే అది, మనం మంచి చేస్తే మనకు బ్లెస్సింగ్స్ ఇస్తాడు, మనం చెడు చేస్తే మనకి పనిష్మెంట్ ఇస్తారు. ఇంక ఇది మనం ఏం చెప్పవసరం, మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి సీసీ ఉన్నట్టే మనకి యూనివర్స్ దేవుడు మనంతా చూస్తూనే ఉంటారు. మనకి తెలియకపోవచ్చు పాపం, మన ప మన చూసే పర్సన్స్ చాలా అమాయకులు అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసే లవ్ జెన్యూన్ అనుకున్నారు, వాళ్ళు ట్రూగా జెన్యున్గా మీరు ట్రూగా లవ్ చేశారు. కానీ ఆ పర్సన్ ఏం చేశారు, ప్రాక్టికల్గా మీ పైన అలా చూపించి మీతో ఉన్న అవసరాలు తీర్చుకుంటూ మూవ్ ఆన్ అయిపోయారు. సో ఇప్పుడు అదంతా తనకు పనిష్మెంట్ కింద కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ప్రెజెంట్ ఏంటంటే తను మీ లైఫ్లోకి రావాలి, మీరు లేకుండా తను ఉండలేకపోతున్నారు. మీ ఆలోచనలు ఇంకా మీ ఆలోచనలు వదిలేసి కొత్త జీవితం మళ్ళీ ఎలా అయినా మంచిగా ముందుకు సాగుదామన్నా కూడా తను సాగలేకపోతున్నారు. లేని వర్క్ని సృష్టించుకుని తను చేస్తూ డే అంతా గడిపిన నైట్ టైం వచ్చి పడుకునేటప్పటికి మీ మెమోరీస్తో తను అల్లాడిపోతున్నారు అనుకోవాలి. తను ఒక్కొక్కసారి ఏడుస్తున్నారు కూడా, చిన్నపిల్లాడు ఏడ్చినట్టు. నేను చేసిన తప్పులు అంతా ఇంత కాదని తను చేసిన తప్పులు తనకే గుర్తుకొస్తున్నాయి. తను అన్న మాటలు ఏ విధంగా తన్ని బాధ పెట్టానా అని తను ఎంత రిగ్రెట్ ఫీల్ అవుతూ ఏడుస్తున్నారో ఆ దేవుడికి తెలుసా తెలియాలి. ఆ యూనివర్స్ ఇచ్చే పనిష్మెంట్ తను అనుభవిస్తూ ఇప్పుడు ఆ టైంలో ఉన్నారనుకోవాలి. సో తను ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ ఎలా అయినా సరే ఎంత కష్టమైనా ఇప్పుడు తను కొంచెం ఎమోషనల్ బాండింగ్లో తిరిగారనమాట. ప్రాక్టికల్ నుంచి ఎమోషనల్గా అంటే ఇప్పుడు మూవ్ ఆన్ అవ్వకముందు మీరు త మీ పర్సన్ మీద ఎలా అయితే ప్రేమ జెన్యూన్గా ఉన్నారో అలా సేమ్ ఇప్పుడు తను మీ పైన జెన్యూన్గా ప్రేమగా తన ఈగో యాటిట్యూడ్ కొంచెం తగ్గించుకుని, ఇదివరకు ఏంటంటే మూవ్ ఆన్ అవ్వకముందు తాను చెప్పిందే వేదం, తాను చెప్పిన రూల్సే పాటించాలి, ఇంకా తాను ఎలా ఈ ఎలా ఉండాలి నువ్వు ఈ రిలేషన్లో అని ఒక గీత గీస్తే అది ఇంకా దాటే పని లేదు, అలానే ఉంటూ వచ్చారు మీరు కూడా. ఎందుకంటే తనంటే ఇష్టం, ప్రేమ, తను జెన్యున్గా లవ్ చేస్తున్నారు కాబట్టి. సో ఇప్పుడు తన ఈగో, తన శాడి తన ఈగో శాడిజం అంతా పక్కన పెట్టేసి మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చి రీయూనియన్ చేయాలనేది తన ఆశ, కోరిక కూడా. సో ఇతను చేస్తారు కూడా, ఎందుకంటే మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ కాబట్టి. సో మీరు మళ్ళీ ఇలాగే వస్తారు మీ లైఫ్లోకి, కానీ ప్రాక్టికల్ నుంచి ఈసారి ఎమోషనల్గా మారి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీరు ఏదైతే మూవ్ ఆన్ అవ్వకముందు ఎంత ప్రేమనైతే ఈ వ్యక్తికి, ఈ పర్సన్కి మీరు ఇచ్చారో అలాగే తిను సేమ్ మళ్ళా మిమ్మల్ని మీ ప్రేమతో చూస్తూ హ్యాపీగా మీకు హ్యాపీని అందించాలి, మళ్ళా ఈసారి ఎమోషనల్ బాండింగ్తో రిలేషన్ అనేది కొనసాగించాలనేది తిను ఉద్దేశం అన్నమాట. ఫ్రెండ్స్ ఏంటంటే మనం చూసే వ్యూవర్స్ ఒకసారి గమనించవలసిన విషయం ఏంటంటే తిను మీ లైఫ్లోకి వచ్చినా కూడా ప్రాక్టికల్ నుండి ఎమోషనల్ బాండింగ్లో ఉన్నారా ఉంటున్నారా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకుంటూ మీరు ఈ రిలేషన్లో కొనసాగించాలా లేదా, రీయూనియన్ చేయాలా వద్దా అనేది మీ సొంతంగా మీ పర్సనల్గా థింక్ చేసి మాత్రమే మీరు డెసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ రీడింగు ఇంతటితో అయిపోయింది. సరే, ఈ మన ఈ రీడింగ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీతో కలుస్తాను. ఓం నమః శివాయ.